నమస్కారం. చిన్న సామెత చెప్తాను. దురాశ దుఃఖానికి చేటు. చిన్న దానికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను. ఏమిటంటే, ఒక ఊళ్ళో ఒక గోపి అనే అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏమో రోజు కూలికెళ్ళి కూలి పని చేసి, ఆ కూలి పని చేసిన దాంట్లో ఒక రూపాయి పక్కన పెట్టి మిగతా డబ్బులు వాడుకుంటూ ఉంటాడు. అలాగా పక్కన పెట్టిన రూపాయి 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 అవన్నీ జమ అయ్యాక ఒక బాతును కొంటాడు. బాతును కొని దాన్ని పాపం మంచిగా గింజలు అవన్నీ వేసి పెంచుతూ ఉంటాడు. అది కొంచెం పెద్దగా అవుతుంది. పెద్దగా అయ్యాక అది గుడ్లు పెట్టడం మొదలు పెడుతుంది. రోజుకు ఒక గుడ్డు పెడుతుంది. రోజు గుడ్డు పెడితేను, అయ్యో గుడ్డు మనం తినేస్తే ఎలాగా, ఇది బజార్లో అమ్మితే డబ్బులు వస్తాయి కదా, అందరం ఏవో కొనుక్కుని అందరం తినచ్చు, కుటుంబంలో అందరూ తినచ్చు అలా అనుకుని ఆ గుడ్డు తీసుకుని షాప్కి పెడతాడు. ఒక కిరాణా షాప్కి పెడతాడు. వెళ్ళి గుడ్డు అమ్ముతావా అంటే, ఆ గుడ్డు అమ్ముతాను తీసుకుంటారంటే తీసుకుంటా అంటాడు. ఒక గుడ్డు తీసుకుని ఒక రూపాయి ఇస్తాడు. ఆ రూపాయి తీసుకుని, అబ్బా రూపాయి ఇచ్చింది గుడ్డుకి అని సంతోషపడిపోయి ఆ రూపాయి పెట్టి ఏవో వస్తువులు కొనుక్కుని ఇంట్లో వాడుకుంటారు, అయిపోతుంది. అలా రోజు అది ఒక్కటే గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు తీసుకెడుతూ ఉంటే ఆ షాప్ వాడు చూస్తాడు. ఏ గోపి గోపి ఇలారా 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 అంటాడు. అంటే ఏంటి సార్, ఆ గుడ్డు నాకమ్ము, లే నకి నకి అంటాడు. సరే పాపం వీడు మామూలు గుడ్డు కదా అనుకుని ఇచ్చేస్తాడు. వాళ్ళ రూపాయి పావలా ఇస్తాడు. అమ్మో ఇవాళ నాకు కిరాణా షాప్ ఆయన రూపాయి పావలా ఇచ్చాడు, పావలా ఎక్కువ ఇచ్చాడు. అలా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇగో ఎవరికి అమ్మకు, ఆ గుడ్లు రోజు నా షాప్కే పట్టుకొచ్చేయి అంటాడు. అలాగే సార్ అలాగే సార్ అంటాడు. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రోజు ఒక గుడ్డు, ఆ గుడ్డు లోపల బంగారం ఉంటుంది. అది పాపం ఈ గోపికి తెలియదు బంగారం ఉందని. మామూలు గుడ్డైనా రోజు అమ్మేస్తున్నాడు, అందులో బంగారం ఉంది. వీడికేంటి షాప్ వాడికి, ఆ రోజు ఒక్కటే గుడ్డు తెస్తున్నాడు వీడు, అందులో బంగారం ఉంటుంది. మనం ఆలోచన వస్తుంది, ఆ కోడినే కొనేసుకున్నాం అనుకో, కోడిని కొనేసుకుంటే దాన్ని కొనేసుకుని మనం ఇచ్చేసుకోవచ్చు, దాని పొట్టలో ఎన్ని బంగారు గుడ్లు ఉన్నాయో ఏమో అని అనుకుని ఆ మరునాడు గోపి గుడ్డు తీసుకుని వస్తాడు. వస్తే ఇగో బాతు, నీ బాతును అమ్ముతావా? లేదు సార్, నాకు అదే జీవనాధారం. లేదు నీకు నేను 100 రూపాయలు ఇస్తాను అంటే, ఆహా 100 రూపాయలు ఇస్తారా, నిజంగా 100 రూపాయలు ఇస్తారా సార్? అయితే సరే నేను బాతు పట్టుకొచ్చి ఇస్తానని చెప్పి ఇంటికి వెళ్ళి బాతును తీసుకొచ్చి ఈ కిరాణా షాప్ వాడికి ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తే వాడు 100 రూపాయలు వాడి చేతిలో పెడతాడు. ఆ 100 రూపాయలు తీసుకుని ఎంత సంతోషం, 100 రూపాయలు దొరికాయంటే సంతోషంతో ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయాక ఈ షాప్ వాడికి ఒక ఆలోచన వస్తుంది, రోజు ఒక్క గుడ్డే పెడుతుంది ఇది, ఒక్క గుడ్డు ఒక్క గుడ్డు అంటే బంగారం కొంచెం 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 వస్తుంది. అలా కాదు, దాని పొట్టలో ఎన్ని గుడ్లు ఉన్నాయేమో, పొట్ట కోసేసాం అనుకో, కోసేసి ఎన్ని గుడ్లు వస్తాయి, ఆ గుడ్లన్నీ మనం బంగారం అంతాను అమ్మేస్తే బోలెడన్ని డబ్బులు వస్తాయి, వస్తే పెద్ద బిల్డింగ్ కట్టుకోవచ్చు, పెద్ద షాప్ పెట్టుకోవచ్చు. ఇలా ఆలోచన వస్తుంది. వచ్చి ఏం చేస్తాడో, పొద్దున్నే లేచి చక్కగా దండం పెట్టుకుని దేవుడికి ఆ బాతునేమో అలా పెట్టి దాని పొట్ట కోసేస్తాడు. కోయగానే ఏముంది పొట్టలో? ఏమీ లేవు, అంత నెత్తురే, ఏమీ లేదు. అది చూసి ఆశ్చర్యపోతాడు, అయ్యో ఎంత ఆశపడ్డాను, దాని పొట్ట నిండా గుడ్లున్నాయేమో, మంచి బిల్డింగ్ కట్టుకోవచ్చు, పెద్ద గొప్పవాడిని అయిపోవచ్చు అని ఆశపడ్డాను, అయ్యో నా ఆశ కాస్త నిరాశ అయిపోయింది అని ఏడుస్తూ కూర్చుంటాడు. దురాశ, ఆశ పెరిగిపోతే అది దుఃఖానికి చేటు, అంతే. ఏడుస్తూ కూర్చున్నాడు ఆఖరికి. అంతే. నమస్కారం.